సీఎం జగన్మోహన్ రెడ్డిపై గత వారం క్రితం విజయవాడ బస్సు యాత్రలో జరిగిన గులకరాయి ఘటనలో తమ కులానికి చెందిన మైనర్లు A1 ముద్దాయిగా వడ్డెర సతీష్, A2గా వేముల దుర్గారావులతో పాటు మరో నలుగురుపై ఐపీసీ సెక్షన్ 120B, 307 కేసులు బనాయించడం బాధాకరమని వడ్డెర సాధికార సమితి Tirupati parliament committee convener Kosangi Sriramulu ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు ఆ కమిటీ నాయకులు రమణ, కుమార్, విజయ్, సురేష్, బాలాజీ, ప్రభు, సుధాకర్, తిరుమలతో కలిసి శ్రీరాములు మాట్లాడుతూ గులకరాయి విసిరిన వెంటనే తమ అనుచరగణం ఎందుకు విసిరిన వారిని పట్టుకోలేకపోయారని ప్రశ్నించారు. పథకం ప్రకారం సానుభూతి కోసం కోడికత్తి డ్రామా, తర్వాత గులకరాయి డ్రామాకు కొత్త తెరలేపారని ఆరోపించారు. ఈ గులకరాయి డ్రామాలో వడ్డెరలను పావుగా వాడుకున్నారని దుయ్యబట్టారు. వడ్డెరల జీవితాలను రాజకీయ స్వార్థాలకు బలి చేయడం న్యాయమా అని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో సరైన గుణపాఠం ఓటుతో ప్రజలు బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
విజయవాడ సమీప సింగ్నగర్ డాబా కొట్టు వీధిలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర కొనసాగించేటప్పుడు సుమారు ఒక 7-8 గంటల మధ్యలో విద్యుత్ పోవడం, అక్కడ ఒక గులకరాయి అతని పైన పడడం, ఈ సంఘటనలో విజయవాడ అజిత్ నగర్కి సంబంధించిన వడ్డెర కాలనీ కుర్రాళ్ళు ఎవరైతే మైనర్ బాలులు ఉన్నారో వారితో పాటు ఒక 19 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు నిండిన వడ్డే సతీష్ కుమారు, అలాగే వేముల దుర్గారావు, వీళ్ళందరినీ సింగ్నగర్ పోలీసులు అరెస్ట్ చేసి ఈ ఘటనలో మీరే ప్రధాన నిందితులు అని చెప్పి వారిపైన ఆరోపణలు చేయడం, ఆ వడ్డెర కాలనీని ఆ కాలనీ పైన దౌర్జన్యం చేస్తూ మహిళలు, ముసలివాళ్ళు అని కూడా చూడకుండా భయభ్రాంతులకు గురి చేసి ఆ చిన్న పిల్లకాయలను అతి దారుణంగా అరెస్ట్ చేసి కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్ళి స్టేషన్లో బంధించడం జరిగింది. వీళ్ళల్లో అయితే దుర్గారావు ఎక్కడున్నారో ఇప్పటివరకు తెలియదు. సతీష్ గారిని అయితే A1 ముద్దాయిగా ప్రకటించారు. A2 ముద్దాయి ఎవరైతే ఉన్నారో A2 ప్రోద్బలంతో A1 ముద్దాయి ఈ ఘటనకు పురిగొల్పాడు అని చెప్పేసి పోలీసులు ఆరోపిస్తున్నారు. అయితే ఎవరు ఆ A2? ఆ A2 ఎవరనేది ఇంకా మీ సలహాదారులు ఇంకా చెప్పినట్లేదు. A2గా మీరు ఎవరిని నిర్ణయించుకొని ఆ కేసులో ఇరికించాలని చూస్తున్నారని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ వడ్డెర సాధికార సమితి తరఫున ప్రశ్నిస్తున్నాం. రెక్కాడ తెగని డొక్కాడని వడ్డెర్ల జీవితాలు నేడు దుర్భరంగా మారుతున్నాయి. ఈ 5 ఏళ్ల మీ వైసీపీ పాలనలో అనేకమైన దాడులు వడ్డెర్ల పైన జరిగాయి. వాటిని మీరు ఖండించకపోగా వెనకుండి మీరు ప్రోత్సహిస్తూ ఎందుకు ఇంత నిరంకుశత్వానికి దారులు తీస్తున్నాయి?